నమస్తే, నేను మీ మార్కండేయని ఒక విషయం మీ ముందుంచడానికి వచ్చాను. చంద్రబాబు నాయుడు ఎన్ని దుర్మార్గాలు చేయాలో, ఎన్ని కంత్రి పనులు చేయాలో, ఎన్ని దొంగ పనులు చేయాలో, ఎన్ని తప్పుడు పనులు చేయాలో, ఎన్ని తంత్రాలు చేయాలో, ఎంతమంది పెత్తందారులతోటి కుమ్మక్కవ్వాలో అందరితోటి అవుతున్నాడు. కానీ ఇవన్నీ పేదల బలముందు, ప్రజాబలం ముందు దిగదుడుపు. ఏమి చేయలేకపోతున్నాడు, ఏమి చెప్పుకోలేకపోతున్నాడు. చేసింది ఏమి లేదు కదా చెప్పుకోవడానికి. కాబట్టి ఒక శాతం ఓటు కూడా లేని బీజేపీతో పొత్తెందుకు పెట్టుకున్నాడు తెలుసండి? కేంద్ర దర్యాప్తు సంస్థలతోటి మేనేజ్ చేసుకున్నాను వాళ్ళ మర్దలతోటి. వీళ్ళు చేసేది సంసారం కాదు, వ్యభిచారం. ఎందుకంటే మోడీని బూతులు తిట్టింది ఈయన చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడిని పోలవరం ప్రాజెక్టుని ఏటీఎంగా చూసుకున్నాడని చెప్పింది మోడీ. వారి తెలుగుదేశం పార్టీని కూడా విమర్శించింది ఈ పురంధేశ్వరి. ఈరోజు మరి జగన్ మీద దాడి రావడం కోసం మరి వీళ్ళు వ్యభిచారం చేస్తున్నారా, సంసారం చేస్తున్నారా? కూటమి పెట్టి ఆలోచన చేయండి. ఏంటి చేసింది పనులు వీళ్ళు? ముందు పెన్షన్లుకి కౌ వాలంటీర్లు తప్పించారు, ఓకే. సచివాలయానికి వెళ్ళి తీసుకోమన్నారు, ఓకే. ఈరోజు ఈ నెల ఏం చేశారు? బ్యాంక్ అకౌంట్లో వేసామన్నారు. ఎందుకు ఈ బాడుకయ్యాసలు దొంగ నా కొడకల్లారా? ఈ పేదోళ్ళని, ముసలోళ్ళని, కాళ్ళు లేని వాళ్ళని, కాళ్ళు లేని వాళ్ళని ఎందుకు ఏడిపిస్తారు? ఇది ఒకటి, ఇది పక్కన పెడదాం. ఎన్నికల కమిషన్కి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా, ఇది మన భారతదేశంలోనే ఉంది కదా తెలంగాణ. తెలంగాణలో ఎన్నికల టైంలో కూడా పే సంక్షేమ పథకాలు ఇచ్చారు. అప్పుడు మీరు అడ్డుకోలేదు, ఇక్కడ ఎందుకు అడ్డుకున్నారు చెప్పండి? ఎవరైనా కంప్లైంట్ ఇస్తే పరిశీలన చేయాలి కదా, పరిశోధించాలి కదా, పరిష్కరించాలి కదా. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఇస్తున్న స్కీముల్ని ఆఫ్ చేయించడం ఎంతవరకు కరెక్టు? అంటే తెలంగాణలో ఒక రూలు, ఆంధ్రాలో ఒక రూలు. ఐఏఎస్ చదువుకున్నారు కదా సార్, సమాజ అభివృద్ధి కోసం, ప్రజల మనుగడ జీవన ప్రమాణాల కోసం మీరు చదివి ఉంటారు కదా సార్. అది కూడా మేము చెప్పాలా సార్? ప్రజల మానాలు ప్రాణాలు తీయడమా మీ పని, వాళ్ళ సంక్షేమం చూడడమా మీ పని? చెప్పండి సార్. తెలంగాణలో ఒక రూలు, ఇక్కడ రూలా? ఐదు సంవత్సరాల నుంచి పీ ఇస్తున్న స్కీములు పీజీ రీయింబర్స్మెంట్, అట్లాగే విద్యా దీవెన, అట్లాగే అమ్మ ఒడి, అట్లాగే భరో రైతు భరోసా, ఇవన్నీ ఎందుకు బ్రేక్ చేశారు సార్? ఇది ఇప్పటికిప్పుడు పెట్టింది కాదు కదా, ఇది అన్యాయం కాదు కదా, ఇది అన్యాయం కదా. ఏంటి ఇలా ఇలాంటి పని? ఇది తప్పు కాదండి. మీరు ఐఏఎస్ చదివిన వాళ్ళు సమాజ అభివృద్ధి కోసం పాటుపడాలి. ఏ బోకర్నా కొడుకులో లేకపోతే ఏ పెత్తందారులు చెప్పిన మాటలు వినకూడదు సార్. ప్రజలని అనుసరించాలి, ప్రజల కోసం పనిచేయాలి. ఈ నిమ్మగడ్డ రమేష్కి పనేమి లేదు కాబట్టి అతను చేసే పని ప్రజలకు ఉపయోగపడేలా కాదు, బ- బడాబాబులకు ఉపయోగపడి చేస్తున్నాడు. పరిశీలించాలి కదా సార్ మీరు. అతను చెప్పిన పని చేస్తారా? ఏంటంటే పేదలకి పెత్తందారులకి పోటీ అన్నాడు జగన్. పెత్తందారులు ఈ రా ఈ నిమ్మగడ్డ రమేష్ కూడా ఒకడు, ఈ రామోజీరావు ఒకడు, వేమూరి రాధాకృష్ణ ఒకడు, ఈ తర్వాత ఎల్లో మీడియాతో పాటు బిఆర్ నాయుడు టీవీ ఫైవ్ ఒకడు. ఈ వీళ్ళు ఎన్ని ఎదవేశాలు వేస్తున్నారు, ఎన్ని పనులు చేస్తున్నారు, అన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అండగా నిలబెట్టి రాయి కొట్టిన తప్ప దర్యాప్తు చేస్తుంటే సిటీ కమిషనర్ని ట్రాన్స్ఫర్ చేస్తారా? ఇది ఎక్కడండి? ఇది ఇదేం పద్ధతి అండి? ఎన్నికల కమిషనర్ సార్, ఇదేం పద్ధతి ఇది? ఇది మనుషులు ప్రజల కోసం చేస్తున్నారా, లేకపోతే ఇక్కడ పెత్తందారుల కోసం చేస్తున్నారా, డబ్బున్న వాళ్ళ కోసం చేస్తున్నారా? ప్రజలందరూ ఒకటి కాదా? పోనీ అది వదిలేండి. ఇప్పుడు వీళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద తప్పుడు యాసాలు వేస్తుంటే ఐవీఆర్ఎస్ ఏజెన్సీ ద్వారా ఫోన్లు చేసి భయభ్రాంతులు చేస్తుంటే ఎన్నికల కమిషన్ కం కంప్లైంట్ పెడితే డీజీపీని సిఐడిని పెట్టి దర్యాప్తు ఎఫ్ఐఆర్లో నమో నమోదు చేశారు చంద్రబాబు నాయుడు, లోకేష్ తప్పుడు యాసాలు పాటు. మళ్ళీ ఇక్కడ డిఐజీని ట్రాన్స్ఫర్ చేయడం ఏంటండి? ఎన్నికల కమిషన్ ఆలోచించాలి కదా సార్. ఇదేం పద్ధతి ఇది? ఇవాళ ఉంటారు, రేపు పోతారు మీరు. పరిపాలన తర్వాత ముందు చేసింది ఎవరు అని చే ఆలోచించాలి. తప్పుడు పనులు చేయకూడదు కదా. మీరు ఐఏఎస్ చదివారండి, సమాజం అభివృద్ధి కోసం ఏం చేయాలో చూసారండి. మాలాంటి పామర్లతో చెప్పించుకోవడం ఏంటండి సార్? నేనైనా పొరపాటు మాట్లాడితే తీసుకెళ్ళి లోపల పాడేయండి, అభ్యంతరం లేదు. ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి, ముసలిని ఇబ్బంది పెట్టకండి, కాళ్ళు కాళ్ళు చెవులు ముక్కులు లేని వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఉసురు తగులుతుంది, మందులు లేని రోగాలు వస్తాయి, ఈ ఇబ్బందులు ఎవరు పెట్టారు వాళ్ళకి? ఏం పనులండి? సక్రమంగా పరిపాలన చేస్తుంటే ఓట్లు లేని వాళ్ళకి కూడా, ఓట్లు ఉన్న వాళ్ళకే పద్నాలుగు సంవత్సరాల నుంచి పరిపాలన చేశాడు చంద్రబాబు నాయుడు. ఓట్లు లేని వాళ్ళకి కోట్లాది మంది విద్యార్థిని విద్యార్థులకి సూటు బూటు బ్యాగు పుస్తకాలు స్కూలు నాడు నేడులో ఎన్ని మార్పులు చేశాడండి. ఫుడ్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ కానీ, ల్యాప్టాప్ కానీ ఎన్ని మార్పులు చేశాడండి విద్యా వైద్య వ్యవహారంలో. మరి అది మీరు గమనించాలి కదా సార్. ఎవడో ఏదో కషన్ గారు కంప్లైంట్ ఇస్తే దాని మీద మీరు యాక్షన్ తీసుకొని తీసుకోద్దానంటే అది అది పరిపూర్ణంగా శాస్త్రీయంగా ఆలోచించి చేయాలి సార్. ఇది చాలా ఇబ్బంది. తెలంగాణలో రూలు, ఆంధ్రాలో రూల్ పెట్టడం చాలా బాధ ఉందండి. ఈ పెన్షన్లో నిలిపివేయడం చాలా దుర్మార్గం, సముచితం కాదు. ఆలోచన చేయండి. నేనైనా తప్పులు మాట్లాడుంటే నా మీద చర్యలు తీసుకోండి, అభ్యంతరం లేదు. నా పేరు మార్కండేయ, ఎక్స్ కౌన్సిలర్, కొవ్వూరు, తూర్పుగోదావరి జిల్లా. నమస్తే. ఎవరు ఎన్ని బాధపడినా ప్రజలారా, జగను ఇరవై నాలుగులో సీఎం ముఖ్యమంత్రి జగనే. రెండు ఓట్లు కూడా ఫ్యాన్కు వేయండి. ప్రజల ఐక్యత నిరూపించండి, పేదల ఐక్యత నిరూపించండి, పేదల అభ్యున్నతి చూపించండి, పేదల పట్టుదల చూపించండి. జై జగన్. రెండు ఓట్లు ఫ్యాన్కే. నమస్తే.